ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే మీకు అందుతుంది. పుట్టుకతోనే కుబేర భాగ్యం కలిగిన ఆరు నక్షత్రాలు ఏవో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా శ్రద్ధగా వినండి. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కూడా డబ్బుతోనే ఉండేవారు కొందరుంటారు. వీరిని ధనవంతులు, కోటీశ్వరులు అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కూడా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరులుగానే విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్ర జన్మల్లో పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయి. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం లోటు లేకుండా సాగిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వారికి మించినటువంటి అదృష్టవంతులు ఉండరు కూడా. పుట్టిన సమయాన్ని బట్టి ఆ నక్షత్రాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆ విధంగా చూస్తే కుబేర భాగ్యాన్ని పొందే ఆరు నక్షత్రాలు ఏవో తెలుసా మీకు? ఆ నక్షత్రాలలో ఒకటవది అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏ రంగంలోనైనా ప్రకాశిస్తారు. సాధారణంగా తెలివైన, ధైర్యం, సామర్థ్యం ఉండేవారు చిన్ననాటి నుంచి కూడా సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. రెండవది భరణి నక్షత్రం. జీవితాంతం ధనవంతులుగా ఉండే రాశులలో భరణి నక్షత్రం ఒకటి. వీరు జీవితంలో ఎక్కువ స్థలాలను కొనుగోలు చేయగలరు. కష్టపడి పనిచేస్తే పనిచేసే వ్యక్తులైనప్పటికీ వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ వ్యక్తులు విలాసప్రియుడు, అందాన్ని ఆరాధించేవారు, ఆనందాన్ని కోరుకునేవారు, కళా పోషకులు కూడా. మూడవది కార్తీక నక్షత్రం. వీరు సాధారణంగా విద్యావంతులు, జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజాయితీగా, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా కూడా కనిపిస్తూ ఉంటారు. నాలుగవది మకా నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటాయి. నైతికతను కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. ఐదవది పూర్వ పాల్గొని నక్షత్రం. పూర్వ పాల్గొని నక్షత్రం లేదా పూర్వ నక్షత్రం జన్మ కలిగిన వారు అందంగా, పరాక్రమంలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతారు. మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలో, ఇతరులతో సాంగత్యంతో మెలగడం మెలగడంలోనూ లోబడి పనిచేయడానికి ఇష్టపడిన పడని స్వాతంత్ర వయస్సు గలవారు. సొంతంగా వెలుగుతారు. ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు బంగారంగా మారుతుంది. యోగ్యుడు, యోగ్యత కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి, విలాసం, విలాసాలపై మోజు వీరికి అదనపు గుణాలుగా చెప్పుకోవచ్చు. ఆరవది ఉత్తర పాల్గొని నక్షత్రం. ఉత్తర పాల్గొని నక్షత్రం తమ స్థానాలలో స్థిరంగా ఉంటూ విజయం సాధించగలవారు. ఈ ఉత్తర పాల్గొని నక్షత్రంలో జన్మించిన వారు ఉత్తరం లేదా ఉత్తారి అనే ఈ నక్షత్రాలకు పేరు ఉంది. సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా సానుకూలంగా మార్చుకోగలరు. సామర్థ్యంతో వ్యవహరిస్తారు. అర్థమైంది కదండి? అలాగే తెలుసుకున్నారు కదా ఈ ఆరు నక్షత్రాలు ఏవో, వారు ఏ విధంగా కుబేరులు అవుతారు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.